Hi friends, Vijayawada Mahanti market మాత్రం వచ్చామండి. ఎందుకంటే పొద్దున్నే వచ్చాం. బయట జనం చూడండి రష్. ఈ ఆటోలు అన్ని చేపలేనండి ఇవి. వాళ్ళు బయట రోడ్లు వేసుకెళ్తుంటారు ఇక్కడ మార్కెట్లోంచి. మనం అయితే ఇప్పుడు లోనికి స్టార్ట్ అయిపోదాం. లోనకైతే ఎంత అవుదామండి, ఇప్పుడు ఎంత అవుదాం లోనకైతే. ఇప్పుడు జనం అయితే ఖాళీ లేరండి అసలు. జనం ఫుల్ రష్ అయితే ఉందండి, మామూలు లేదు అసలు, ఫుల్ రష్ ఉంది. ఇది లోనికి వెళ్తా కూడా లేదు, ఖాళీ లేదండి. చూసారు కదా జనం, జనం ఉన్నారు. లోనికి వెళ్తా లేదు, ఖాళీ కూడా లేదు అసలు. అయినా మనం తప్పలేదు కదా, లోన ఎదురంగా ఇరుక్కుని అయితే వెళ్ళిపోదామండి. అసలు అంటే అసలు ఖాళీ లేదండి అసలు. స్టార్టింగ్ చూసారు కదా జనం, అసలు జనం ఉన్నారు. జనం అయితే ఫుల్గా ఉన్నారండి అసలు, మామూలు లేదు అసలు. చూసారా ఇదేదో బొబ్బా జనం అయితే మామూలు లేదండి అసలు. లోనికి వెళ్తా కూడా దారి లేదండి. పదండి సైడ్కి అయితే లేకండి జనం అసలు నెట్టేస్తున్నారండి అసలు. మనకైతే వెళ్ళడం జనం లేదండి. జనం అయితే వెళ్ళడం అసలు ఖాళీ లేదు అసలు. ఎలా ఎలా లోనికి వెళ్ళాలి కూడా అర్థం కావట్లేదండి. ఇదిగోండి అసలు ఇప్పుడైతే లోనికి మనం వెళ్ళ లోనికి అయితే మనం వెళ్ళాల్సిందే, ఎలాగా వెళ్ళాల్సిందే, నెట్టుకుంటూ వెళ్ళాల్సింది తప్పదు. ఇంకా లోనికి అయితే పోదామండి అసలు. జనం లోనికి వెళ్ళటం కూడా ఖాళీ లేదు అసలు. ఫుల్ రష్ అండి అసలు. ఇక్కడ కొనుక్కొని అయితే బయట తీసుకెళ్తారండి. అదిగోండి రొయ్యలు అయ్యి తీసుకెళ్తాను చూసారా, ఇక్కడ కొనుక్కొని బయట తీసుకెళ్తారు. వీళ్ళంటే వీళ్ళు బయట వెళ్ళమ్మ తీసుకెళ్ళి అమ్ముతారండి వీళ్ళు. ఈ బేసులు తీసుకెళ్ళి ఇదిగోండి తెలుసు కదా.
చూడండి ఇక్కడ చేపలు అన్నీ లైవ్ ఫిష్ అండి, లైవ్ ఫిష్ అండి. చేప నూట ఇరవై అంట. ఏం చేస్తారు అంత లోపల మొయ్యలో మొయ్యలో మోసుకెళ్తున్నారు ఆయన ఆయన ఇక్కడైతే రొయ్యలు ఉన్నాయండి, రొయ్యలు రొయ్యలు కూరలు. అసలు ఖాళీ లేదండి అసలు. రొయ్యలు చూడండి ఎన్ని ఉన్నాయో, కొట్టు కొట్టుకున్నాయి రొయ్యలు అయితే. జనం అసలు వెళ్తా కూడా ఖాళీ లేదండి అసలు, అంత ఫుల్గా ఉన్న జనం అసలు వెళ్తా కూడా ఖాళీ లేదు అసలు. నడు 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 మార్కెట్ తీయాలమ్మా వీడియో.
మాకు తప్పుకోండి.
ఇక్కడ బయట చేపలు చేస్తున్నారండి, ఇక్కడ ఎవరు వాళ్ళు చేయించుకుంటున్నారు బయట. రేపు రోడ్డు మీద వచ్చామండి ఇటు. లోన అయితే అసలు ఉండలేకపోతున్నాం జనంలో, అంత జనం ఉన్నారు లోన. ఫుల్ రష్ అసలు మామూలు లేదు జనం అయితే ఫుల్ రష్గా ఉన్నారండి. లోన రెండు నిమిషాలు కూడా ఉండలేకపోతున్నాం అసలు, మామూలు ఖాళీ లేదండి అసలు. అంతా చేపలు చేయించుకునే వాళ్ళు జనం అయితే ఫుల్గా ఉన్నారండి అసలు, మామూలు లేదు అసలు, ఖాళీ లేదు అసలు మార్కెట్. చూసారు కదా ఏ మూల చూసినా. ఇదైతే ఎండింగ్ గేట్ అండి ఇది. మనం ఇందాక వెళ్ళిందేమో స్టార్టింగ్ అది, ఇదైతే ఇదైతే ఎండింగ్, ఇది బయటకు వచ్చేది ఇటు. ఈ పక్కన చిన్న టీ స్టాల్ ఉంటుందండి ఇక్కడ ఎండింగ్ గేట్ వైపు.
తీస్తున్నాను, ఇదిగోండి తీస్తున్నాను, అది తీస్తున్నా వస్తుంది. కింద నుంచి క్లియర్గా తీస్తా కూడా లేదండి జనాలు, అసలు నెట్టేస్తున్నారు ముందు, అంత రష్గా ఉంది. ఎక్కడైతే అసలు ఖాళీ లేదు అసలు. ఇలాంటి బయట అమ్మ కూడా తీసుకెళ్ళిపోతారండి వీళ్ళు, బయట ఇళ్ళమ్మ తిరిగి అమ్ముతారు వీళ్ళు. కొరమేను చూడండి, కొరమేను అయితే బయటకు వచ్చేసింది. కొరమేను కొరమేను అయితే బయటకు వచ్చేసిందండి.
ఎలాగా రైలు?
మోసు బొచ్చులు
రెండు యాభై.
రెండు యాభై
నేను విడి తెస్తున్నా అన్న. ఏ
యూట్యూబ్ ఛానల్,
ఛానల్ అండి, ఛానల్ అండి.
చాలా
యూట్యూబ్ ఛానల్
మీరు కూడా పని
తీసుకుందాం. అయ్యా
తీసేసుకో, బాగానే ఉన్నాయి.
మరే రేట్ అంత
అంతే రేటు.
కేజీ
ఒక కేజీ ఎంత?
కిలో వచ్చి రెండు యాభై అంటండి రొయ్యలు. చూసారు కదా, రెండు వందల యాభై రూపాయలు.
కిలో రెండు వందల యాభై అంటండి ఈ రొయ్యలు అయితే. రొయ్యలు అయితే బాగానే ఉన్నాయి.
ఇదైతే మార్కెట్ బయట అండి. మనం లోపలైతే అస్సలు నడుస్తా కూడా లేదు, తోసేస్తున్నారు, భయం వేస్తుంది బయటకు వచ్చేదాకా. బయట కూడా చూసారు ఎంత జనం అయితే ఉన్నారో. చేపలు కూడా అవే బీభత్సంగా వచ్చినాయి. అవి చూడండి గడ్డి మోసులు అవి చూసారా ఎంత
అవి అయితే గడ్డి మోసాలండి. చూసారు షాపులు ఎంత ఉందో
దాన్ని గడ్డి మోసులు అంటారు. కేజీ పెద్ద చూసేయండి, చిన్నవి
అన్ని పెద్ద
అన్నీ.
రెండు వందలనా? నువ్వు కూడా అడుగుతాయండి అన్న. మూడున్నర
ఎంత? రెండు వందలు.
ఎనిమిది వందలు అంట.
ఆ చేప ఆ చేప మూడున్నర కేజీలు ఉందండి, ఎనిమిది వందలు అంట. గడ్డి మోస అది
అవి గడ్డి మోసు కాదు, బొచ్చు బొచ్చు.
బొచ్చు బొచ్చు
బొచ్చు అన్నారు అది. అది ఏదో కొర్రమేనలు అయ్యి
సంచి ఉందా?
కొర్రమేలు మాత్రం మామూలుగా లేవండి, మంచి సైజు ఉన్నాయి కొర్రమేలు మాత్రం.
గట్టిగా ఉన్నాయి కొర్రమేనలు.
తీసుకెళ్ళు, తీసుకెళ్ళు.
రెండు యాభై
రెండు వందల యాభై తీసుకున్నారు.
రూపాయి కూడా లేదు మళ్ళా.
కవర్ బ్యాగ్ లేవంట.
తీసురా తొందరగా. ఏంటన్నా అంతే ధీమాకన్నా ఏదో అనుకుంటారు
ఏ లేదు,
లేదులే అన్న,
మనవాడు.
యూట్యూబ్లో పెట్టుకోవడానికి వెళ్ళాలి.
అంటే
మీకే పేరు వచ్చింది, అదా వస్తా ఉంటారు.
ఏమనుకుంటారన్నా
ఆ ఎండు చేపల మార్కెట్లో వాళ్ళు అయితే రండి రండి అంటారు వాళ్ళు.
కనబ కనబడుతున్నాను ఛానల్.
అవన్నీ మీడియా చూపించడం కాదు, యూట్యూబ్లో పెట్టు.
మీరు ఎంకరేజ్ చేయాలన్న, అట్లాంటి ఎంకరేజ్ చేయకపోతే ఎలా? ఈయనండి షాప్ ఆయన, ఈ షాప్ ఈయన ఓనరు.
మీరు ఎప్పుడైనా వస్తే వాళ్ళ దగ్గర తీసుకోండి.
రేట్ అయితే రీజనబుల్గా ఇచ్చారండి. రేట్ అయితే మాకు రెండు వందల యాభై తీసుకున్నారు. రొయ్యలు అయితే పెద్ద రొయ్యలు అండి, రేట్ రీజనబుల్ ఇచ్చారు రేట్ అయితే.
నీ గ్యారెంటీ ఇస్తా. కవర్ డోరా డబ్బులు జల్లలేకపోతే ఇంకో వంద నేనే హోల్సేల్ కింద ఇస్తుంటే నువ్వు మళ్ళీ ఇంకా అడుగుతున్నావు.
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఒక కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను.
ఇదిగోండి పీతలు ఉన్నాయి ఇక్కడ, పీతలు, కొరమేన్లు. వీళ్ళంతా చేసేవాళ్ళండి, చేపలు చేసేవాళ్ళు ఇక్కడ. వీళ్ళంతా వీళ్ళంతా చేపలు చేసేవాళ్ళండి ఇక్కడ. వావ్, ఈ రొయ్యలు అండి, రొయ్యలు. వీళ్ళంతా బయట తీసుకెళ్ళి అమ్ముకుంటారండి వీళ్ళు. మనం అది ఇప్పుడు కాళ్ళకి పక్క సందులో నుంచి వెళ్తున్నాం, లోనికి వెళ్ళి బయటకు వెళ్ళిపోతామండి. బండి పార్కింగ్ దగ్గరికి వెళ్ళిపోదాం మనం. అయితే ఇదిగోండి అక్కడ తీసుకుని ఇక్కడ సర్దుకుంటున్నారండి రైలు. ఖాళీ లేక ఇక్కడ సర్దేసుకున్నారు వీళ్ళు. బయట తీసుకెళ్ళి సేల్స్ చేసుకుంటారు వీళ్ళు. వీళ్ళేంటి వీళ్ళు లెక్కేసుకుంటున్నారు రైలు ఎన్ని వచ్చినాయి లెక్కేసుకుంటున్నారండి. వీళ్ళంతా బయట తీసుకెళ్తారండి వీళ్ళు. లోన్ వేయించుకొని బయట తీసుకెళ్ళుకొని అమ్ముకుంటారు. మనమైతే చుట్టూ తిరిగి ఇదిగోండి మా మళ్ళీ ఎంట్రన్స్కి వచ్చామండి. చూశారు కదా, మొత్తం మళ్ళీ ఎంట్రన్స్కి వచ్చాము మనం. ఇందుకు ఎట్లా అయితే వెళ్ళాము అట్లా వచ్చి అట్లా వచ్చామండి. కాకపోతే లోన్ నుంచి దారి లేదంటే పక్క నుంచి వచ్చామండి. ఓకే ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఇది అయిపోయిందండి. ఇంకా చూపిద్దాం చాలా ఉంది, ఇంకా కాకపోతే జనంలో ఖాళీ లేక చూపించలేకపోయాము ఇంకా. ఓకే ఫ్రెండ్స్, అసలు ఏం వచ్చారు, ఏం తీసుకున్నారు?
రొయ్యలు రెండు కేజీలు రొయ్యలు తీసుకున్నా.
ఎంత ఖాళీగా ఉన్నట్టుంది మార్కెట్,
కేజీ
చాలా ఖాళీగా ఉంది మార్కెట్, చాలా ఖాళీగా ఉంది కదా.
అందులో పావు వంతు కూడా ఉండవు అవి. అవును, ఎందుకు ఇక్కడ రెండు వందల కేజీ అమ్ముతున్నారు కదా, ఇక్కడ ఉన్నాయి చివర రెండు కేజీలు కూడా వస్తున్నారు. కొంచెం పెద్దవి, దీని మీద కొంచెం పెద్దవి అయ్యి.